వనపర్తి జిల్లా కేంద్రంలో నేడు ప్రజాగాయకుడు గద్దర్ జయంతి సందర్భంగా టీజేఏసీ ఆధ్వర్యంలో వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ప్రజాగాయకుడు గద్దర్ జయంతి కార్యక్రమంలో పాల్గొని గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి. వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మాట్లాడుతూ విప్లవ గీత రచయిత ప్రజాగాయకుడు గద్దర్ జయంతి సందర్భంగా గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి వారికి ఘన నివాళులు అర్పించారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అని, ఆయన telangana ఉద్యమంలో ఆయన పాటలతో telangana ఉద్యమాన్ని ఊపిరిపోశారని, అలాంటిది ఆయనకు గత ప్రభుత్వంలో పట్టించుకోలేదని, telangana ఉద్యమంలో ఆయన పాత్ర ఎంతో గొప్పదని, మన ప్రస్తుత telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి hyderabad లో ఎలక్షన్ల కన్నా ముందు రాహుల్ గాంధీకి తనను కలపడం జరిగిందని, రాహుల్ గాంధీ తనకు సముచిత స్థానం కల్పిస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. ఆ తర్వాత కొన్ని రోజులకు ప్రజాగాయకుడు గద్దర్ మరణించడం జరిగిందని అన్నారు. గద్దర్ లేని లోటు యావత్ telangana రాష్ట్రానికి తీరని లోటు. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగిందని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఈ ఏర్పాట్లు చేసిన నిర్వాహకులందరికీ ఒకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నా. నాతో పాటు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, గౌరవ కౌన్సిలర్లందరికీ, గౌరవ ఎంపీలకు, మిగతా ఆర్గనైజర్స్ రాజారాం ప్రకాష్ గారు, అబ్దుల్ ఖాదర్ గారు, మిగతా అందరి పెద్దలకు, ఇక్కడికి వచ్చిన పేరు పేరున పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. మన గద్దర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. మన ఉమ్మడి రాష్ట్రంలో ప్రజా గొంతుకై ఆయన ఒక పక్క విప్లవ విప్లవ భావాలు, ఒక పక్క ప్రజాభావాలు, బీద కుటుంబాలు కానీ ఇంకెక్కడ ఎక్కడెక్కడ వస్తే ఆయన ఒక పాట రూపంలో మన గవర్నమెంట్లను గవర్నమెంట్ల బునాదులతో సహా కలిపి కదిలించిన గొప్ప నాయకుడు ఆయన. ఆ మధ్యకాలంలో మనం కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఈ ఎలక్షన్ల కంటే కొన్ని రోజుల ముందు అనుకుంటా ఆయన చనిపోయిండు. చనిపోవడం చాలా బాధాకరం. ఆ రోజు గౌరవ మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడున్న పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు దగ్గరుండి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు గౌరవం ఇచ్చి అంత్యక్రియలు అయిపోయే వరకు దగ్గరుండి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి చూసుకుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన ఉండాల్సి ఉండే, బాధాకరం లేడు. ఆయనకు మన వనపర్తి నియోజకవర్గ తరపున అందరిన ఈరోజు జయంతి సందర్భంగా మళ్ళొక్కసారి మనందరం స్మరించుకుందాం స్మరించుకుందాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ మళ్ళా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా. గద్దర్ గారి ఆత్మకు శాంతి కలగాలని మనం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
Audio Jungle.